అసౌ నాసావంశః తుహినగిరివంశధ్వజపటే త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తాః శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. అమ్మా, తుహినగిరి రాజపుత్రి అయిన ఓ పార్వతీదేవి, నీ యొక్క వెదురువలే ఉన్న నాసాదండము మాకు కోరిన కోరికలను తీర్చుతున్నది. ఆ నాసాదండములో మణులను ధరించుచున్నది. ఆ మణుల నిండుదనముచే చంద్రునిదగు ఎడమ మూకు ద్వారా వచ్చు గాలి వలన బయట కూడా ముక్తామణి కనిపిస్తూ ఉన్నది. ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం త్వద్బింబ ప్రతిఫలనరాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా. అమ్మా, చక్కని పలువరుస కలిగిన తల్లి, సహజంగా అరుణవర్ణ కాంతులు చిమ్ముతున్న నీ పెదవుల కాంతికి సారూప్యంగా ఈ ప్రపంచమున ఏమీ లేదు. నీ పై పెదవి సహజమైన కాంతి కలది. అట్టి కాంతికి సమానంగా పగడము తీగకు పండినచో పోలిక కాగలదు. దొండపండును పెదవుల కాంతికి సహజము కాదు. అది కూడా నీ పెదవుల యొక్క ప్రతిబింబము వల్లనే ఆ పేరు వచ్చెను కదా. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాంసోః అమృతలహరీ మామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంచికధియా. అమ్మా, చంద్రమనోహరమైన నీ ముఖము నుండి మందహాసములు వెన్నెల కంటే మధురములై ప్రవహించుచున్నవి. వెన్నెలను త్రాగి బ్రతికెడి చకోరములను పక్షులు మిక్కిలి మధురములైన నీ దరహాసు చంద్రకళలను తాగిన చకోరములు రుచిభేదమునకై చంద్రుని వెన్నెలను పానము చేయుచుండును. అమ్మ చిరునవ్వు వెన్నెలను త్రాగి బతికెడి చకోరములకు చంద్రుని చంద్రిక కంటే మధుర మనోహరమైనది. చంద్రుని వెన్నెల పుల్లనై తీపిని తిన్నవానికి రుచి భేదమునకై పులుపు ఇష్టమైనట్లు వానికి ఇష్టమగుచున్నదని భావము. అనగా అమ్మ ముఖము చంద్రుని కంటే, చిరునవ్వు వెన్నెల కంటే మధురము మనోహరము అని భావము. అవిశ్రాంతం పత్యుః గుణగణకథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృశదచ్ఛచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. అమ్మా, పతిదేవుని గుణాలను కీర్తించడంలో అలసట చెందని దానవు. నీ యొక్క నాలుక నుండి నిరంతరము జపరూపముగా వచ్చు నీ భర్త అయిన పరమశివుని జపాపుష్పములతో నీ నాలుక చివరి భాగమున ఉన్న శుద్ధ స్ఫటిక రంగు కలిగిన సరస్వతీదేవి కూడా ఎర్రని వన్నె కలదై ప్రకాశించుచున్నది కదా. రణే జిత్వా దైత్యాన్ అపహృతశిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిశదకర్పూరశకలాః విలీయంతే మాతః తవ వదన తాంబూలకబళాః. అమ్మా, సమరమున రాక్షసులను జయించి వచ్చి తలపాగాలను తొలగించి కవచములను తొలగించని వారును చండుడు అనే ప్రమధునిచే అనుభవింపదగిన హర నిర్మాల్యమునందు విముఖులైన వారును అగు కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు మొదలగు వారిచే చంద్రుని వలె స్వచ్ఛమైన నిర్మలము అయిన నీ ముఖమునందలి తాంబూలపు ముద్దలు గ్రహించబడుచున్నవి కదా.